ఒకటి మినపప్పు, ఒక గ్లాసు మినపిండి,
దాని నిండా ఒక గ్లాస్ మినపపిండి వేయించి గ్రైండ్ చేసుకున్నాం కదా.
మినపిండి వేయించి గ్రైండ్ చేసిన పిండి ఒక గ్లాసు, నాలుగు గ్లాసుల బియ్యం పిండి,
నాలుగు గ్లాసుల బియ్యం పిండి.
ఎండి పొడి బియ్యం పిండి, గిన్నెకి ఇచ్చిన బియ్యం పిండి.
సరే.
దాంట్లో
నువ్వులు
కాదు
ఎయ్.
గుప్పెడు
ఇగో
జీలకర్ర ఒక స్పూన్,
ఒక స్పూన్ జీలకర్ర, పసుపు ఏమైనా,
పసుపు,
కారం
కారం రెండు స్పూన్,
ఒకటి,
చుట్టు సర్దు రెండు, సార్ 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 వద్దు,
చాలా కొంచెమైనా, ఒక స్పూన, ఒకటి సగమా, రెండు
రెండు రెండు రెండు దాంతో అయితే రెండు.
రెండు స్పూన్లు ఉప్పు,
నూనె
ఒక స్పూనా. ఓకే.
ఒకటి సగం, కిలోకి ఒకటి సగం,
కిలో ఇప్పుడు మొత్తం కిలో పిండి చేస్తున్నాము.
కిలో పిండి
పొడి పిండిలో మసలే నూనె పోస్తే మంచిగా.
బుర్ర బుర్ర ఉంటాయి. మంచిగా పట్టించి పెట్టేస్తే పిండికి పిండి అంతటికి నూనె పట్టియాలి. ఉప్పు, కారం, నూనె అన్నీ పట్టించి పెట్టుకొని కొంచెం కొంచెం ముద్ద తడుపుకోవాలి. ఒక్కసారి తడుపుకోవద్దు. ఒకసారి తడుపుకుంటే ఏమవుతుందంటే నూనె ఎక్కువ గుంజేస్తుంది.
తడుపుకుంటూ తడుపు
ఎప్పటికప్పుడు తడుపుకొని పిసుకొని చేస్తుంటే ముద్ద ఇంత ఇంత ముద్ద తడిపి పెట్టుకోవాలి.
ఇట్లా పట్టుకోవాలి.
ఇట్లా ఇట్లా కావాలి.
నూనె
నూనె నూనె కలిపినాక వస్తుంది. ఒక గంట వస్తేనే అట్లా వస్తుంది. చాలు ఒక గంట ఒక కిలో పిండికి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకో ప్లేట్లో ఇట్లా పోసుకొని కొంచెం కొంచెం తడపాలి. ఇది పక్కన పెట్టేసి ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని కొంచెం కొంచెం తడుపుకుంటూ చేయాలి.
నీళ్ళతో
చల్ల నీళ్ళే, వేడి నీళ్ళు అవసరం.
చల్ల నీళ్ళు, వేడి నీళ్ళు అవసరం లేదు.
ఎందుకంటే మినపప్పు వేసినాం కాబట్టి వేడి నీళ్ళు అవసరం లేదు.
ఓకే.
ఉట్టి పొడి బియ్యం అయితే మినప వేడి నీళ్ళు పోయాలి. ఇట్లా ముద్ద తడుపుకున్న తర్వాత ఇట్లా విసకాలి మెత్తగా, ఉండలు లేకుండా వస్తుంది.
గట్టిగా ఉంటే కావాలంటే కొన్ని నీళ్ళు చల్లుకుంటే పిండుకో పిసుక్కోవచ్చు. కాలిందా లేదా చూసుకోవాలి.
కాలిందా లేదా చూస్తా.
చిన్న ముద్దేసి చూసినాక నూనె
ఉమ్, రాసుకుందామా? ఉమ్, అంటుకోకుండా.
అంటుకోకుండా, దీనికి అంటుకోవద్దు అనుకుంటే నూనె రాయాలి.
ఉమ్. ఇప్పుడు ఒత్తుకోవడమే, అంతేనా?
ఒత్తుకోవడం ఎట్లా వస్తుంది? అట్లా పైకి వచ్చిందంటే కాలినట్టు నూనె.
నూనె కాలినట్టు.
అది వేసినాం కదా, అది కాలలే ఆ నూనె కాలినప్పుడు.
ఉమ్.
ఇప్పుడు చిన్నది వేసినప్పుడు కాలింది.
బాగా కాగిన నూనెలో మెల్లగానే, అంతే. బాగా కాగిన నూనెలో ఒత్తుకోవడమే, అంతేనా?
వేయాలి, ఒత్తుకోవడం. ఇట్లా నన్ను ఒత్తుకోవచ్చు, లేకుంటే ఇట్లా
దేని మీదైనా ఒత్తుకోవచ్చు. డైరెక్ట్ అందులోనైనా ఒత్తుకోవచ్చు, లేకపోతే గిన్నె మీద
బిల్లలు బిల్లలు కావాలంటే ఇగో ఇట్లా ఒత్తుకోవచ్చు. ఇట్లా ఒత్తుకొని ఇట్లా వేయాలి.
గంట మీద ఒత్తుకొని ప్లేట్ మీద అయినా ఒత్తుకొని వేసేయచ్చు. అయిపోయిందా?
అంటే నూనె కాలిందంటే ఎర్రసేపట్లో కాలుతుంది. నూనె మంచిగా కాగాలి.
ఉమ్. ఉమ్.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do like, share and subscribe my channel. Bye.